వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్య వేదిక. జై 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 Jay Bheem,
Jay Bheem, Jay Bheem,
జై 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 Jay Bheem,
Jay Bheem, Jay Bheem.
విజయవంతం చేద్దాం గద్దరన్న సంస్మరణ సభను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
मैं ये प्रेस क्लब में आ जाओ, सामने जेड पी के सामने।
ఫ్యాన్ బంద్ చేయి.
हम्म।
ఈ నెల ఇరవై రెండవ తారీఖు సెప్టెంబర్ ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఎస్టీ భవనం గాంధీ పార్క్ రోడ్లో మరి ప్రపంచ ప్రపంచమే ఆ మేధావి వైపు చూస్తున్నది. కులమతాలకు రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కావున ఈ కార్యక్రమానికి ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు గద్దరన్న మీద ఉన్న ప్రేమతో మరి ఆ తన మీద ఉన్నటువంటి గౌరవంతో మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరి ప్రజా సంఘాల ఐక్యవేదిక ద్వారా నిర్ణయించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి జహీరుద్దీన్ గారు కూడా మరి గద్దరన్నకు చాలా ఆత్మీయులు, సియాసత్ పేపర్ ఎడిటర్గా పనిచేస్తూ మరి ఆ రోజు అంతిమ యాత్రలో గద్దరన్న ద్వారా నడుస్తూ ప్రాణం పోగొట్టుకున్నటువంటి జహీరుద్దీన్ అలీఖాన్ గారు కూడా మరి ఇద్దరి సంయుక్తంగా ఆ సంస్మరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నాం ఇరవై రెండవ తారీఖు నాడు. ఈ కార్యక్రమానికి మరి రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారు, ప్రొఫెసర్ శాసన మండలి సభ్యులు మొన్నగా ఎన్నికైనరు కోదండరాం సారు, అట్లాగే అమీర్ అలీ ఖాన్ ఎమ్మెల్సీ గారు, ఓయూజేఏసీ ఉద్యమకారులు గద్దరన్న కూతురు వెన్నెలక, దరువు ఎల్లన్న, మరి ఆ స్థానికంగా ఉన్నటువంటి ఎంఏ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మున్సిపల్ చైర్మన్ గారు, గతంలో పనిచేసినటువంటి రాజకీయ నాయకులు, కవులు, కళాకారులు అందరూ కూడా దీంట్లో అతిథులుగా పాల్గొంటా ఉన్నారు. కాబట్టి మరి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మరి గద్దరన్న మీద గద్దరన్న పాటల్ని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. Jay Bheem.
Jay Bheem.